అసలు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించడానికి కారణం ఏంటి? యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించడానికి కారణములు ఏంది? అసలు మనం యేసు ప్రభుని నమ్మటానికి కూడా కారణం ఏంటి? యేసుక్రీస్తు వారు నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. ఒకటి ఫస్ట్ ఆశ్చర్యకార్యం, అది సూచక్రియ. రెండు, గుడ్డి వారికి చూపించాడు. రెండు. మూడు, మూగవారు మాట్లా మాటలు ఇచ్చాడు. కుష్టి రోగులను బాగా చేశాడు. పక్షివాయువు గల వారికి బాగు చేశాడు. దయ్యములు పట్టిన వారిని విడిపించాడు. ఊచ చేయి ఊచ చేయి గల వారికి బాగు చేశాడు. కుంటి వారిని నడక ఇచ్చాడు. చనిపోయిన వారిని తిరిగి లేపాడు. ఐదు రొ ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందిని పంచిపెట్టాడు. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావణం ఉన్న స్త్రీ బాగా చేశాడు. రోగముల చేత వేదనల చేత పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యములు పట్టిన వారిని, చంద్ర రోగములు రోగులను బాగా చేశాడు. అయితే ఎలా జరిగింది ఇది? ఇది చూడండి, ఈ బాగా చేయడానికి కారణం ఎవరు? దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, దేవుడికి సమస్తము సాధ్యమే. ఇది ఇది మనం తెలుసుకోవాల్సిన విషయాలు. దేవుడు చేశాడు. ఎలా చేశాడంటే ఆయన సొంత జ్ఞానంతో చేయలే, దేవుడు పంపించిన బోధ, దేవుడు దేవుడు పంపించిన బోధ. యేసుక్రీస్తుని శరీరధారిగా పంపించిన వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు రావటానికి కారణం తన తండ్రి. ఆయన శరీరధారిగా రావటం జరిగింది. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించడం జరిగింది. అందు నిమిత్తమే అతని అన్ని కార్యాలు జరగటం మనం కల్లారా అనేకులు ప్రజలు చూ చూశారు. ఈ రోజుల్లో కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయంటే ఇక్కడ ఆయన ఎవడైనా ఆయన చిత్తమును చొప్పున చెయ్య నిర్- నిర్ణయించుకొనిన ఎడల, అంటే యేసు ప్రభు చెప్పిన మాటల ప్రకారం ఆయన చేసిన పిలుపు నిమిత్తం కానీ ఏర్పాటు నిమిత్తం కానీ సేవ ఎవరు మొదలు పెడతారో అది వాళ్ళు చేసే సేవ కాదు, దేవుడు పంపించిన సేవ, దేవుడు ఏర్పాటు చేసిన సేవ. సేవ చేయమంటేనే వాళ్ళు మొదలెడితే దేవుడు అన్ని విషయాల్లో సాయం చేస్తాడు. అది దేవుడి చిత్తమైన సేవ. కొందరు అయితే బైబిల్లో ఉన్న అన్ని సత్యాలే, కొందరు సొంత జ్ఞానం ద్వారా కూడా సేవ చేసే వాళ్ళు ఉన్నారు. అది ప్రభుకి మహిమ రాదు, యేసు ప్రభు వారికి ఘనత రాదు.
సొంత చిత్తం అంటే ఇది దేవుడి చిత్తమా కాదా అనేది ఇప్పుడు యేసుప్రభు చెప్తున్నాడు ఇక్కడ. నన్ను పంపించిన వాని చిత్తం నే- నా విధి బోధ నాది కాదయ్యా, నన్ను పంపించిన వాడు చదువు లేని వ్యక్తిని ఆయన నేర్పి చదువు నేర్పిస్తాడు, అన్ని విషయాల్లో సాయం చేస్తాడు. చూడండి, దేవుడు మనం ఒక మాట ఒక సామెత అంటాం, నారు పో- నీరు నారు పోసినవాడు నీళ్ళు పోయకుండా ఉంటాడు? పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు, ఆయన సాయం చేసుకుంటూ ఉంటాడు. ఆయనందు విశ్వాసం ఉంచి అనేక దేవ సేవకులు బలమైన సేవ చేస్తూ కొందరు ప్రాణం త్యాగాలు కూడా చేస్తున్నారండి. అయితే ఇది వాళ్ళు చిత్త ప్రకారం చేసిన బోధలు కానే కాదు, దేవుడి ఏర్పాటు, దేవుడి పిలుపు. యేసు ప్రభువే డైరెక్ట్ గా యేసు ప్రభునే వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు, ఆదివారం రోజు ఎందుకు నువ్వు స్వస్థపరుస్తున్నావు అన్నప్పుడు యేసుక్రీస్తు అంటాడు ఇక్కడ, మీరు మ- మోషే ధర్మశాస్త్రమే మీరు సరిగ్గా మీరు గ్రహించట్లేదు. ఈరోజు విశ్రాంతి దినం నాకు నువ్వు స్వస్థపరచడానికి ఆటంకపరిచినప్పుడు మోషే ధర్మశాస్త్రం విశ్రాంతి నందు నువ్వు సున్నతి ప్ర- ప్రకటించడానికి చి- వీల్లేదు కదా, మోషే చెప్పలేదు కదా అని యేసు ప్రభు ఒక చోట అన్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడలేదు. అయితే ఇక్కడ ఏమంటాడు యేసు ప్రభు, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు అని యేసు ప్రభు అక్కడే మాట్లాడుతున్నాడు. నన్ను ఎందుకు చంపాలనుకున్నప్పుడు వాళ్ళు ఏమంటారు తెలుసా? ఏ నువ్వు దయ్యాలు పట్టినవాడుగా, నువ్వే దయ్యాలు పట్టినవాడే, నిన్ను ఎవరు చంపుతారని అక్కడ అంటున్నాడు. యాడంటున్నాడు చూద్దాం. యేసు ప్రభు అక్కడ అంటున్నాడు, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారయ్యా మీరు అన్నప్పుడు, ఏ నువ్వు దయ్యాలు పట్టిన వాడివి, నిన్ను ఎవరు చంపుతాడు? ఆ? ఇరవై మూడో వచనం చదువుకుందామండి.
మోషే ధర్మశాస్త్రము మీయకున్నట్లు ఒక మనుష్యుడు విశ్రాంతి దినమున సున్నతి పొందును కనుక నండగా నేను విశ్రాంతి దినమున ఒక మనిషిని పూర్ణ స్వస్థత కల వానిగా చేసినందుకు మీరు నా మీద ఆగ్రహ పొందుతున్నారే.
ఇంకా కార్యం చేస్తుంది. ఆ, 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 ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్, ఆ, ఏయ్, ఏయ్, ఓం భట్, చ- చవనం. ఆ, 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 ఉమ్, ఉమ్.
నేను తీర్పులను తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చువాడనైను యెరూషలేము వారిలో కొందరు వారు స్వస్థపరచు వారు ఈయనే.
అయితే ఆ, అయితే దేవుడు ఏమంటున్నాడు, మోషే ధర్మశాస్త్రంలో నేను చేస్తున్న కార్యం బట్టి మీరు నన్ను ఇలా ఎందుకు అంటున్నారు? మోషే ఏమంటున్నాడు ఇక్కడ, నన్ను మీరు అటంకపరిచినప్పుడు, నేను స్వస్థపరుస్తున్నప్పుడు, నన్ను అటంకపరుస్తున్నప్పుడు ధర్మ మోషే ధర్మశాస్త్రం మీకు ఏం చెప్పింది? ఆదివారం ఆదివారం మీరు సున్నతి సున్న సుమత సున్నతి కార్యక్రమం చేస్తున్నారే, మరి అది మోషే ధర్మశాస్త్రంలో ఉందా అని యేసు ప్రభు చెప్తున్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడట్లేదు ఆడ.
ఆ అయితే ఇవన్నీ గ్రహించుకొని యేసు ప్రభు అంటాడు అక్కడ, మీరు ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారు అన్నప్పుడు, ఏ నువ్వు దయ్యాలు పట్టిన వాడివి, నిన్ను మేమెందుకు చంపుతాము? ఏమంటున్నాడు అక్కడ? నువ్వు దయ్యాలు పట్టిన వాడివి. యేసు ప్రభుని అంటున్నాడు అక్కడ. ఏయ్ నువ్వు దయ్యాలు పట్టిన వాడిరా, మేమెందుకు చంపుతామంటున్నాడు ఇక్కడ. చూడండి పంతొమ్మిది వచనం చదువుకుందాం. పంతొమ్మిది వచనం. మోషే మీకు ధర్మశాస్త్రము ఇయ్యలేదా? అయినను మీలో ఎవడును ఆ ధర్మశాస్త్రము గైకొన్నవాడు, మీరు ఎందుకు నన్ను ఆ
ఎందుకు నన్ను చంపుతున్నారు?
ఆహా చంపు చంపజూచుతున్నారు? అంటే ఎందుకు నన్ను చంపాలని ఆలోచిస్తున్నారని యేసు ప్రభు ఉన్నప్పుడు ఆ వాళ్ళు ఆ ఆ
నువ్వు దయ్యము పట్టిన వాడవు.
అదిగో ఏమంటున్నారు ఇక్కడ, ఏ నువ్వు దయ్యాలు పట్టిన వాడివి, మేమెందుకు చంపుతాము? యేసు ప్రభు అన్ని చెప్పిన తర్వాత ఏమంటున్నాడు, ఎందుకైనా నన్ను చంపాలని కోరుకుంటున్నారు, ఎందుకు నన్ను చంపాలని మీరు ఆలోచిస్తున్నప్పుడు, ఏ నువ్వు దయ్యాలు పట్టిన వాడి, నిన్ను ఎవరు చంపుతారు? ఆ చదువు నువ్వు
దయ్యము పట్టిన వాడవు.
ఆ సుజా
కనుక యేసు వారిని చూసి, నీవు ఒక కార్యము చేసితివి.
ఆ ఆ
మీరందరూ.
రైట్ చాలు చాలు చాలు. అయితే దేవుడు యేసు ప్రభు చేస్తున్న కార్యాలు బట్టి వాళ్ళు హల్లెలూయా. అయితే యేసు ప్రభు చేస్తున్న కార్యాలు బట్టి వాళ్ళు ఆశ్చర్యపోయి, వాళ్ళు ఎవరు? బిషప్లు, యూదులు. వాళ్ళ అంగి పైనుంచి కింద దాకా అంగీలు ఉంటాయి. వాళ్ళు ధర్మశాస్త్రం పాటిస్తారు, ధర్మకర్తలు. దేవుడు ఏర్పాటు లేకపోయినా పర్లేదు కానీ వాళ్ళు చదువుకుంటే వాళ్ళు ధర్మకర్తలుగా అవుతారు. పెద్ద అంగి ఉంటది, ఇక్కడ దాకా శిలువ ఉంటది, టోపీలు ఉంటాయి, చేతిలో కర్ర ఉంటది, ధర్మశాస్త్రం వాళ్ళు. అయితే వాళ్ళు యేసు ప్రభు ఏర్పాటు లేకపోయినా పర్లేదు, డ్రెస్ వేసుకుంటే చాలు. యేసు ప్రభు ఇక్కడ ఎందుకు ఎలా వచ్చాడంటే ఆయనకి ఏర్పాటు. అటువంటి డ్రెస్ యేసు ప్రభు ఎక్కడ వేసుకోలేదు. కర్రలు పట్టుకోవటం, సిలువలు వేయటం కానీ అలాంటి యేసు ప్రభు ఎక్కడ చేయలేదు. యేసు ప్రభు మామూలు సాదా సీదా డ్రెస్ వేసుకొని ఏర్పాటు కలిగిన వ్యక్తి. అందుగురించి యేసు ప్రభు ద్వారా దేవుడు చేస్తున్న గొప్ప కార్యాలు ఆయన చే దేవుడి ద్వారా ఆయన ఏర్పరచబడిన తర్వాత ఆయన చేస్తున్నప్పుడు వాళ్ళందరూ ఆశ్చర్యపోయి యేసు ప్రభును చంపాలని కూడా ప్లాన్ ఇస్తున్నప్పుడు యేసు ప్రభు అంటాడు, ఎందుకయ్యా నేను చంపాలనుకుంటున్నప్పుడు, ఏ దయ్యాలు పట్టినవాడా, నిన్నెవరు చంపాలనుకుంటున్నారు రా అంటున్నాడు.
ఈరోజు చాలా మంది దేవసేవకులు అంటే చాలా మంది గిట్టుబాటు కాదు. వాస్తవంగా ఎప్పుడు సంపాలని కొందరు కోరుకుంటారు. ఎవరు కోరుకుంటారు ఎక్కువ అంటే నామకర్త క్రైస్తవులుగా జీవించే వాళ్ళంటే బోధకులు. ఇది నా సొంత బోధ అయితే మీరు రారు. అందుకు దేవుడు వాక్యం సెలవిస్తుంది, నువ్వు చదువు లేని వాడివి ఎలా చదువుకుంటున్నావు యేసు ప్రభునప్పుడు? ఈ బోధ నాది కాదు, నన్ను పంపించిన వాడి బోధ అయితే బోధిస్తున్నాను. నన్ను పంపించిన వాడు బోధిస్తున్నప్పుడు ఆయన నన్ను చదివిస్తాడు, అన్ని చేస్తాడు, ఆయన ఇష్టం, నాదేముంది. అరే ఏర్పాటు లేని వాడు దేవసేవకుడు ఎలా అవుతాడు? రూపాలు మారుతాయి, వస్త్రాలు ధరిస్తే అవుతాయా? వస్త్రాలు ధరిస్తారు. దేవుడు చిత్తం లేకపోయినా కూడా మందిరాలు కట్టుకొని వస్త్రాలు చదువుకొని ఎంఏ బిఏ డిఏ ఆ ఇటువంటి గొప్ప గొప్ప చదువులు చదువుకొని ఆ బైబుల్ ఒక రకంగా అనుకుంటే ఆయనే దేవుడు. ఏర్పాటు ఉండదు.